సంవత్సరం జరుపుకున్నట్లే జనవరి 1వ తారీఖు ఆంగ్ల నూతన సంవత్సరం పురస్కరించుకొని సాయంత్రం పూట ఈ విధంగా మనం అందరం కలిసి కలిసి విందు భోజనం ఆచరించి అందరం కలిసి ఈ ఆంగ్ల నూతన సంవత్సరం జరుపుకుంటున్నాం మనము. ఈ ఆనవాయితీ ఇలాగే కొనసాగించాలని, ఎవరున్నా సరే ఇది కొనసాగించడం వల్ల ముఖ్య ఉద్దేశం ఏమంటే మనమందరం కనీసం కలుస్తాం. పొద్దున పిఎస్ఎన్ ఇంటికాడ ఆయన పొద్దున అరేంజ్ చేశాడు. పదే పదే మనమందరం కలవడం వల్ల మనలో కలిసికట్టుగా మనమందరం ఒకటే అనే భావన వస్తుంది. ఏదైనా సరే దూరం ఉంటే భేదాభిప్రాయాలు వస్తాయి. దగ్గరైనామనుకోండి, మనసిప్పి మాట్లాడుకోనుకోండి, మన అభిప్రాయాలు మార్చుకోవడానికి అనుకోండి, చాలా బాగుంటుంది. నేను అనేది ఏమంటే ఓన్లీ జనవరి 1కేనే కాకుండా రిపీటెడ్గా నెలకు ఒకసారి ఏదో ఒక కారణం పెట్టుకొని మనమందరం కలిసి ఈ విధంగా జరుపుకోవడం వల్ల మనం సమిష్టిగా ఏ సమస్య వచ్చినా సరే మనం ఎదుర్కొనే విధంగా మనకు ఉంటుంది. ఇంకోటి ఏమంటే శెట్టి గారు అంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, ధైర్యం తక్కువనే ఆ నానుడి అందరి మనసులో ఉంటుంది. మనం పదే పదే ఈ విధంగా కలిసి ఉండడం వల్ల, అరే నాయన వాళ్ళంతా కలిసికట్టుగా ఉన్నారు, వాళ్ళు వాళ్ళు ఎంత కొట్లాడుకున్నా, వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నా సరే వాళ్ళందరూ ఒకటే అనే అభిప్రాయము 10 మందికి సంఘంలో మనం కల్పించాలా. ఇది మన బాధ్యత కాదా చెప్పండి? కాబట్టి నేను చెప్పేది ఏమంటే మన మధ్య 100 సమస్యలు ఉన్నాయండి. సమస్య ఒక వైశ్యునికి వచ్చినా సరే మనం అందరం ముందుకు రావాలా. ఇది అందరం ఒక మాటలు చెప్పడం అయిపోయింది తప్ప సమస్య వచ్చినప్పుడు ఎవడు ఎవడికి తోడు రావడం లేదు. సమస్య వచ్చినోడే ఎదుర్కొంటున్నాడు తప్ప సమస్య వచ్చినోడికి ఎవరు పోవడం లేదు. అది స్వాభావికంగా మన ఆర్యవైశ్యుల్లో ఉన్న ఏమంటాం మెత్తకతనం అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఇంకోటి అనుకోండి. దీంట్లోంచి మనం కూడా మెల్లిమెల్లిగా మనం బయటికి రావాలా, సమిష్టిగా మనం అందరం కలిసి సమస్యను ఎదుర్కొనే విధంగా చేసుకోవాలని మనసారా మన ఆర్యవైశ్య సోదరులందరికీ నేను కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు సాయంత్రం మేము 5 గంటలకు రోటరీ ఐ హాస్పిటల్ సంబంధించి మేము ఒక 2-3 బిల్డింగ్లు మేము కట్టించాము. ఇది కూడా ఏమంటే పేరుకు రోటరీ అని పెట్టాం, కానీ ఇక్కడ ఉన్న సమస్యలు అంటే మనం ప్రతి శనివారం నాడు మన దగ్గర 300 నుంచి 350 మంది పేషెంట్లు మనం చూస్తాం. మనం వచ్చిన పేషెంట్లకు కూర్చోవడానికి అనుకోండి, తినడానికి అవకాశం అనుకోండి, సమస్యాపూర్వకంగా ఉంది. అంటే సరైన ఫెసిలిటీ లేదు. ఈ ఫెసిలిటీ లేనప్పుడు మా చిన్నాన్న డాక్టర్ రామకృష్ణ గారు లాస్ట్ టైం వచ్చి ఒకటే అన్నాడు, ఈ విధంగా బీద వాళ్ళు, ముసలి వాళ్ళు ఈ విధంగా ఎండలో కూర్చొని, చెట్టు కింద కూర్చొని ఈ విధంగా తినేదానికి ఎటువంటి ఇది కాదు, పద్ధతి కాదు. వీళ్లకు మనం చేతనైనంత మనం చేద్దాం, వాళ్ళకు చేయూతనిద్దాం అనే ఉద్దేశంతోనే లాస్ట్ టైం మా చిన్నాన్నగారు ఏం డిసైడ్ చేశారు. అనుకున్నట్టుగానే ఆయన మా బాబాయ్ సొంతంగా ఆయన 5,000 డాలర్లు, మా బాబాయ్ పెద్ద కూతురు 5,000 డాలర్లు, చిన్న కూతురు 5,000 డాలర్లు, అలాగే మా బాబాయ్ మనవళ్ళు మనవరాళ్ళు కూడా మనం సర్వీస్ చేస్తున్నాం అని వాళ్ళు నిండారుగా నమ్మి, ఎక్కడ 10,000 మైళ్ళ అవతల ఉన్న వాళ్ళు మనం ఇక్కడ నిజంగానే సర్వీస్ జరుగుతుంది అని నమ్మి వాళ్ళ కిడ్డీ బ్యాంక్లోంచి, మామూలు మనం రూపాయి రూపాయి ఇస్తాం కదా, అట్లా వాళ్ళకు కూడా మంచి పని చేసిన ప్రతిసారి మా చిన్నాన్నగారు ఎంకరేజ్మెంట్గా 2 డాలర్లు, 3 డాలర్లు అట్లా ఇచ్చుకుంటూ వచ్చాడు. వాళ్ళ కిడ్డీ బ్యాంక్లోంచి కూడా దగ్గర 300 డాలర్లు వాళ్ళు ఇచ్చారు. అంటే నేనేమంటానంటే, సమస్య ఉన్నప్పుడు ఎవరో చేయాలని కాకుండా మనలో మనం కూడా సహకరించుకొని ముందుకు వస్తే అందరం 10 మందికి సహాయం చేసే విధంగా ఉంటుంది. దీన్ని దయచేసి ఇంకొకరు ఏ రకంగా కూడా దృక్కోణంలో చూడొద్దండి. ఇది కేవలం సర్వీస్ కోసం, ముసలి వాళ్ళ కోసం చేస్తున్నాము. చాలామంది అనుకుంటే రోటరీలే ఆ ఫండ్స్ దండిగా వస్తాయిలే అవి అని. ఇదంతా కేవలము మా చిన్నాన్నగారు ఆయన సొంత డబ్బులు, ఆయన సంపాదించిన డబ్బుల్లోంచే మనకు తీసిస్తున్నాడు. రోటరీకి ఎటువంటి బయట నుంచి ఫండ్స్ రావడం లేదు, ఎటువంటి చేయడం లేదు. ఇది పక్కా నిజం. చాలామంది ఏమనుకుంటారంటే, అబ్బా రోటరీలో బయట నుంచి డబ్బులు వస్తాయిలే, వాళ్ళకేం లే వీళ్ళకేం లే అని ఆలోచన ఉంటుంది. జీరో, అది ఫ్యాక్ట్ it is. మొత్తం అంతా ఏమైనా సరే మా చిన్నాన్నగారు అమెరికా నుంచి వాళ్ళ ఫ్రెండ్స్, ఎక్కువగా ఆయన కుటుంబం, ఆయన సంపాదనలోంచే 90% ఆయన సంపాదనలోంచే మనకు స్పాన్సర్ చేస్తున్నాడు. ఇది కేవలం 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 పుట్టిన గడ్డ మీద ఉన్న ప్రేమ. ఏదో ఒకటి చెయ్యాలి మన ఊరి వాళ్ళకు, ఏదో ఒకటి చేయాలి అందుబాటులో లేని వాళ్ళకు, ఏదో ఒకటి చేయాలి ముసలి వాళ్ళకు అనే ఉద్దేశంతోనే సహృదయంతో ఆయన చేస్తున్నాడు. కాబట్టి మనం కూడా అందరం ముందుకొచ్చి, మనకు అందరం డబ్బులు వేయాల్సిన అవసరం లేదు. ప్రతి శనివారం మేము క్యాంప్ పెడుతున్నాము, ఏదో రకంగా వచ్చి సాయం చేయొచ్చు. అంటే పేషెంట్ చూసుకోవడం అనుకోండి, పంపించడం అనుకోండి, ఏదో రకంగా మనం సాయం చేయొచ్చు. దీంట్లో అందరూ సమానమే, ఎవరు గొప్ప కాదు, ఎవరు తక్కువ కాదు. కాబట్టి దయచేసి అందరూ సహకరించండి. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా కృతజ్ఞతలు. ఇలాగే అందరం కలిసికట్టుగా ఉందాం. జై వాసవి. Thank you.